సరిగ్గా ఈ టైం కి రంగవాళ్ళ అమ్మగారు గుడికి వస్తారని చెప్పానుగా వచ్చేస్తున్నారు నువ్వు ఇంక లంకించుకో వట్రికాలి రాజీవ నేత్రుని రతనాలి మురిపాల కృష్ణునికి లేకుండా ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్పులు కడుగుతావు నా మాట విని సింగల్ ఇడ్లీ అయినా తినమ్మా ఆ పాండురంగడు నిన్ను కాపాడుతాడు ఏమ్మా ఈ పిల్ల నీకేమవుతుంది మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతీదేవ తల్లి మీరు కాదు నేను రఘురామయ్య గారి భార్యను మీరా నమస్కారం నమస్కారం అమ్మా చందన మా చెల్లు చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి మంచి భర్త రావాలని మీలాంటి ఉత్తమరాలికి కోడలు కావాలని ఈ పూజలు పునస్కారాలు నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు వస్తానమ్మా ఈ నైట్ అంకు మనం పెళ్లి అయినప్పటి నుంచి చూస్తున్నాను తెల్ల దొప్పటి పక్క ఎంత ఓపిగ్గా వేస్తున్నావు నీకు రహస్యం చెప్పనా తెల్లటి రంగుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది ఎలాగో చెప్పమంటావా పుట్టిన బిడ్డని తెల్లటి గుడ్డ నిద్ర నిద్రపుచ్చుతారు పెళ్లిపేటల మీద కూతురు పెళ్ళికూతురు తెల్లచెరే కట్టుకుంటుంది ఎంతటి మహారాజైనా కన్ను మూసాక తెల్లటి గుడ్డే కప్పి సాగనంపుతారు అబ్బా ఏమిటండి ఆ మాటలు అన్నట్లు ఈ రోజు గుడికి వెళ్ళానా అక్కడ ఓ చక్కటి పిల్లని చూశాను అందానికి అందం అందాన్ని మించిన మంచితనం మంచిదనాన్ని మించిన భక్తి ఆ మీ ఆడవాళ్ళకి జడ ఎంత పొడుగు నాలుకంత పొడుగు దేవుడి విషయం అక్కడ చూసిన పిల్లని మన రంగడికి చేసుకుంటే రంగడికి నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడ కనిపించదే మెట్లన్నీ కడిగేస్తున్నాయిగా బహుశా గుళ్ళోకి వెళ్ళిందేమో పెళ్ళైన కొత్తల్లో మనం పిల్లలు కావాలని మొక్కుకోవడానికి గుడికొచ్చేవాళ్ళం ఇప్పుడు కోడలు కావాలని వెతుక్కుంటూ వస్తున్నాం నమస్కారం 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 నేను చెప్పానుగా ఆ పిల్లకి అక్క మా వారు నమస్కారం నా పేరు వందన బొమ్మన చందన మా చెల్లెలు ఇది ఎక్కడ కనిపించదేమ్మా నూటక్క దంపతుల పాదాలు గడిగితే ప్రేమించిన త్వరగా పెళ్లి అవుతుందని ఒక స్వాముల వారు చెప్పారు చాలా మంచి అమ్మాయి అండి ఆ అమ్మాయి కోసం మనం కూడా లైన్ లో నిలబడదాం కళ్యాణ కళ్యాణం ప్రాప్తరస్తు మీరా నమస్కారం అండి ఈ ఉంగరం నేను ప్రేమించిన అతను తొడిగిన ఉంగరం అతను పేరేటమ్మ పెద్దవాళ్ళ అనుమతి లేకుండా పేరు పెట్టి పెడితే ఆయన నల్లరిపెట్టినట్టు అవుతుందేమోనండి జింగిల్ జింగిల్ జా జింగిల్ జింగిల్ జానా అదేం భాషమాయే అది ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం లవ్ కోడట ఏవి ట్రా నవ్వే పెట్టుకొని తింటున్నా ఆకలేసిందమ్మా ఏంటండి అలకట్ బర్చబెని ఏంట ఆ భార్యాభర్తలు అలా సైకిల్ చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది పాయింట్ గ్రానా నా నిన్న గుళ్ళో గుళ్ళో ఏంటమ్మా దేవుణ్ణి పోలీసులు వచ్చేసారా అంత నవ్వే జోక్ కాదు పాయింట్ గ్రానా నా అక్కడ ఓ అమ్మాయి చూసావ్ ఎంత బాగుంటుందో అలాగా పూజలో వ్రతాలు తప్ప ఆ పిల్లకు ఏమీ తెలియరా ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో చేరమానండి అది కాదు నాన్న ఆ అమ్మాయి మాకు నచ్చింది అన్ని విధాల నీకు తగిన పిల్ల అందుకని నీకు ఎన్ని సార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తద్దని కాస్త నా మాట వినరా నే వినన్నా బెల్లం ఉంటే చేమలు పెళ్ళ ఉంటే చిరాకులు తప్ప బరువులు బాధ్యతలు మోసేవాడు దూరంగా ఉండాలి గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు పెట్టారు ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా ముందో ఇంటి దారికి తేవాలి నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే వాళ్ళని ఎత్తుకోవడానికి మనిషి కావాలిగా అప్పుడు అప్పుడు చేసుకుంటా పెళ్లి

మీద వస్తాడేమోనని వస్తే రాని అతన్ని మొగ్గులోకి లాగడానికే కదా ఈ ముచ్చాల ముక్కు ప్రాక్టీసు జింగిల్ జింగిల్ కొట్టేసి నా రింగేది నాకేం తెలుసు మర్యాదుగా వేలుకున్న రింగ్ ఇస్తావా లేదా వెడ్డింగ్ రింగు బెడ్ మీద కూడా తీయకూడదని మాతో అట్టెమ్మ చెప్పింది ఇలాంటి వెదర్ స్క్రీన్ ప్లేలు చెప్పే మా అమ్మని బాబుని టెంప్ చేశావు వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్ లైపోయి పెళ్లి సినిమా తీయడానికి రెడీ అయిపోతున్నారు మంచిదేగా పెద్ద హిట్ అయిపోద్ది ఏం చక్కగా అనుకులేవా సంబరించి చేసుకోవచ్చు పిచ్చి విషలే వెడ్డింగ్ రింగు బెడ్ మీద కూడా తీయకూడదని మా దొడ్డమ్మ చెప్పింది ఇలాంటి వెధవ స్క్రీన్ ప్లేయర్ చెప్పే మా అమ్మనీ బాబుని టెంప్ చేశా వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లు అయిపోయి పెళ్లి సినిమా తీసడానికి రెడీ అయిపోతున్నారు మంచిదేగా పెద్ద హిట్ అయిపోద్ది నేను చక్క తణుకులో సంబరం చేసుకోవచ్చు పిచ్చి వేషాలి